ycp అభ్యర్థులు మారనున్నారా? కొన్ని నియోజకవర్గాల్లో మార్పు తప్పదా? అక్కడ ఓటమి భయం జగన్ను వెంటాడుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇడుపులపాయలోని రాజశేఖర్ రెడ్డి సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనల అనంతరం ఏకంగా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ప్రకటించారు జగన్. సోషల్ ఇంజనీరింగ్ ను తెరపైకి తెచ్చి అభ్యర్థుల్ని ప్రకటించారు. కూటమిలో మూడు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు క్రమంగా సక్రమంగా జరగదని, ఓట్ల బదలాయింపు కుదిరే పని కాదని అంచనా వేశారు. కానీ కూటమి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వచ్చేసింది. వివాదాలు సమసిపోతున్నాయి. కూటమి పట్ల ప్రజల్లో సానుకూలత పెరుగుతోందన్న సంకేతాలు వస్తోంది. ఈ తరుణంలో కొన్ని చోట్ల అభ్యర్థులను మార్చకపోతే నష్టమని జగన్ భావిస్తున్నారు. చంద్రబాబు ఈసారి మొహమాటాలకి పోలేదు. తనకు అత్యంత సన్నిహితుడైన devineniuma లాంటి వాళ్ళని సైతం పక్కన పెట్టారు. పెడన నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జోగి రమేష్ ను పెనమలూరు పంపించారు. కానీ అక్కడ జోగి రమేష్ కు అనుకున్న స్థాయిలో అనుకూలత లేదు. మంత్రి vidadalarajini సీటు కూడా మారనున్నట్టుగా తెలుస్తోంది. ఆమె చిలకలూరిపేట సిట్టింగ్ ఎమ్మెల్యే, కానీ ఆ నియోజకవర్గంలో ఆమె పరిస్థితి ఏమంత బాగాలేదు. దీంతో ఆమెను తీసుకెళ్లి గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని కేటాయించారు. మరోవైపు ఇటీవల janasena నుంచి ycpలోకి వచ్చిన పోతిన మహేష్ పేరును విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. అక్కడ ఇదివరకే ముస్లిం అభ్యర్థిని ఎంపిక చేశారు. ఇప్పుడు ఆయన్ని తప్పించనున్నారు. kadapa ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా తప్పిస్తారని ప్రచారం జరుగుతోంది. అక్కడ షర్మిల కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. tdp నుంచి భూపేష్ రెడ్డి బరిలో ఉన్నారు. అయితే భూపేష్ రెడ్డిని జమ్మలమడుగు అసెంబ్లీకి పంపించి పార్లమెంటు స్థానాన్ని తీసుకోవాలని మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి భావిస్తున్నారు. మరోవైపు వివేక హత్య కేసు అంశాన్ని పదే పదే ప్రస్తావించడంతో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డికి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతోంది. ఈ తరుణంలో ఎక్కడ అభ్యర్థిని మార్చితేనే ప్రయోజనం ఉంటుంది అన్న ఫీలింగ్ తో జగన్ ఉన్నారు. అక్కడ వైఎస్ అభిషేక్ రెడ్డిని రంగంలోకి దించాలని చూస్తున్నట్టుగా సమాచారం. మొత్తానికైతే సీఎం జగన్ భయపడుతున్నారు. అభ్యర్థుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు.